విషయాలు కొన్ని ఉన్నాయి. వాస్తవానికి ఏదైతే కోయాగోండు మిత్రులు ఉన్నారో వాళ్ళు చేస్తున్నటువంటి వింత వాదన ఏదైతే ఉందో అది చాలా విచిత్రంగా అనిపిస్తూ ఉన్నది వాస్తవానికి. ఎందుకనంటే ఒక కులాన్ని తీసివేయాలి లేకపోతే కలపాలి అనడానికి మీకు నిజంగా హక్కు లేదు. అది రాజ్యాంగబద్ధంగా కాదు, అది రాజ్యాంగ విరుద్ధమైనటువంటి వాదన, వ్యతిరేకమైనటువంటి వాదన. ఆ విషయం మీకు తెలుసో తెలియదో దయచేసి తెలుసుకోవాలని చెప్పేసి మనం చేస్తూ ఉన్నాం. కాబట్టి ఏదైతే lambadi ఈ రాష్ట్రంలో ST కేటగిరీలో ఉన్నారో వాళ్ళు ఏ విధంగా వచ్చారో మీరు డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఆధారాలు ఉన్నాయి. ఏదైతే 18వ శతాబ్దం నుంచి మొదలు పెట్టుకుంటే నేటి వరకు కూడా ఈరోజు డాక్యుమెంట్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఉభయ సభలలో కూడా ఆమోదం పొందింది, తర్వాత రాష్ట్రపతి గెజిట్ తోటి ఉన్నది. లేకపోతే ఇక్కడ నిజాం రాష్ట్రం ఉన్నప్పుడే ఏదైతే ఇక్కడ STలుగా చలామణి అయ్యారో ఆ యొక్క గెజిట్లు కూడా ఇక్కడ ఇవాళ మనకి అన్ని లభ్యమవుతా ఉన్నాయి వాస్తవానికి. అదేవిధంగా ఒక జాతిని ST కేటగిరీలో చేర్చాలనంటే వాళ్ళకి కొన్ని లక్షణాలు ఉండాలి. ఆ లక్షణాలను పట్టే ST తెగలలో ఈ దేశంలో 800కు పైగా ఈరోజు తెగలు ఉన్నాయి. కాబట్టి ఆ 800 తెగలల్లో మీరు ఒక వారు, మేము కూడా ఒక వాళ్ళం దాంట్లో. అంతేగాని ST అంటే మొత్తం మీరే అయినట్టు, ST షెడ్యూల్ ట్రైబ్ అనేటువంటిదే మొత్తం మీకు పేటెంట్ రాసి ఇచ్చినట్టు ఏదో మీరు ఈరోజు బయట చెప్తా ఉన్నారు. కాబట్టి ఇవాళ ST అంటే మేమే, ఆదివాసీలు అంటే మేమే అనే విధంగా మీరు నాన్ ట్రైబల్స్ అయితే telangana లో ఉన్నారో, telangana లో ఉన్నటువంటి సమాజానికి ఎవరైతే గిరిజనేతరులు ఉన్నారో వాళ్ళందరి యొక్క సింపతి మీరు చూరగొనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఎవరైతే వాళ్ళకి సింపథైజర్గా మారుతున్నారో ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మేము, నిజానిజాలు తెలుసుకోండి. ఈ దేశంలో ఆదివాసీలు అంటే కోయలు, గోండులు, చెంచులు మాత్రమే కాదు. ఈ దేశంలో 800 తెగలుగా ఉన్నటువంటి ST కేటగిరీ కింద ఉన్నటువంటి 800 తెగలు అందరూ కూడా ఆదివాసీలే. ఆదివాసీ అంటే అర్థము ఈ దేశంలో ఇండిజినస్ పీపుల్గా ఉన్నవాళ్ళు. ఆదివాసీ అంటే అర్థము ఈ దేశంలో మూల నివాసులుగా ఇక్కడ ఉన్నవాళ్ళు. ఆ రోజు సింధు నాగరికతను నమ్ముకొని ఈ దేశంలో పుట్టుకతోటి ఈ దేశంలో ఉన్న వాళ్ళు ఇవాళ మమ్మల్ని కూడా చాలా విచిత్రంగా మాట్లాడుతూ ఉన్నారు. ఎక్కడి నుంచో వలస వచ్చినట్టు, ఎక్కడి నుంచో పారిపోయి వచ్చినట్టు. మేము నిజంగా చెప్పాలంటే వలస ఎక్కడి నుంచి రాలేదు, ఇక్కడే పుట్టాము, ఇక్కడే పెరిగాము, ఇక్కడే ఉన్నామని చెప్పేసి నిరూపించడానికి చాలా ఆధారాలు ఉన్నాయి. నిజంగా మీరు అన్నట్టు ఏదైతే రాజస్థాన్ రాజస్థాన్ అంటున్నారు కదా, రాజస్థాన్ నుంచే మేము నిజంగా వచ్చినట్టయితే రాజస్థాన్ ఏమైనా ఇండియాలో ఉంది, పాకిస్తాన్లో లేకపోతే ఆఫ్ఘనిస్తాన్లో లేకపోతే బంగ్లాదేశ్లో లేకపోతే ఇరాన్ ఇరాక్లో అయితే లేదు కదా, ఇండియన్సే కదా, ఇండిజినస్ పీపుల్. వాస్తవానికి మీరు ఎక్కడి నుంచి వచ్చిర్రో మీ యొక్క ఆధారాలు తెలియదలుచుకుంటే మేము ఆ విధంగా పోదలుచుకోలేదు వాస్తవానికి. కానీ తీయదలుచుకుంటే మాత్రం ముందుగాల మిమ్మల్ని తీసేయాలనేటువంటి డిమాండ్ అతి త్వరలో వస్తుంది. కాబట్టి దయచేసి ఆదివాసీ మిత్రులు, కోయాగొండు మిత్రులు, ఇక్కడ ఉన్నటువంటి 800 తెగల వాళ్ళు, వాళ్ళకి సింపథైజర్గా మారుతున్నటువంటి ఏదైతే సమాజాలు ఉన్నాయో telangana లో ఉన్న సమాజాలు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. మీకు తప్పుదో చెప్పించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మీ యొక్క నాయకుడైనటువంటి, మీ నాయకుడుగా చలామణి అవుతున్నటువంటి సోయం బాపురావు ఇవాళ మీకు అన్ని అబద్ధాల ముచ్చట్లు చెప్పి అధర్మమైనటువంటి మార్గంలో నడిపిస్తా ఉన్నాడు. సోయం బాపురావు స్వయాన బీజేపీ ఎంపీగా ఉన్నప్పుడు పార్లమెంటులో 1 of 70 act ఏదైతే ఉందో, పీసా యాక్టు, దాని ప్రకారం గిరిజనేతరులు ఎవరు కూడా అడవులలో భూములు కొనొద్దు, వాళ్ళు ఎక్కడ కూడా ఇక్కడ వ్యాపారం చేయొద్దు, ఏదైతే ఫారెస్ట్ ఏజెన్సీ ఏరియాలలో వాళ్ళు రావద్దనేది 1 ఆఫ్ 70 యాక్ట్ చెప్తా ఉన్నది. కానీ మన యొక్క గిరిజన హక్కులకు తూట్లు పొడిచే విధంగా ఉన్నటువంటి 1 ఆఫ్ 70 యాక్ట్ను గిరిజనేతరులకు ఎవరైతే ఉన్నారో వాళ్ళకందరికీ లబ్ధి చేకూర్చే విధంగా పార్లమెంట్లో ఎంపీగా మాట్లాడినటువంటి సోయం బాపురావు మీకు నాయకత్వం వహిస్తూ ఉన్నాడు, మీకు న్యాయం చేకూరుస్తున్నాడు, మీ అందరూ నమ్ముతా ఉన్నారని చెప్పేసి ఇవాళ అందరూ నవ్వుకుంటా ఉన్నారు వాస్తవానికి. కాబట్టి ఇవాళ ఎవరైతే కోయగొండు మిత్రులు ఉన్నారో మీకు అందరికీ కూడా సహృదయంగా మనవి చేస్తూ ఉన్నాం, మీ నాయకుడు అవలంబిస్తున్న విధానమే తప్పు. మీ నాయకుడు 1 ఆఫ్ 70 మీద ఏం మాట్లాడిండో మీరు ఒకసారి వినండి. కాబట్టి మీరు వర్లి వర్లి వీళ్ళిద్దరు బాయ్ వండుకోతుని మూడోడు బాయ్ అన్నట్టు మనం ఇద్దరం కొట్టుకున్నా ఉన్న ఆ సమయంలో ఇంకొకడు వచ్చి జీవో నెంబర్ 3ని ఎత్తుకొని వెళ్ళిపోయిండు. కాబట్టి ఇట్లాంటి మానుకోవాలి మీరు, దయచేసి ఇట్లాంటి మానుకొని మీరందరూ ముందుకొచ్చి ఏదన్నా మీకు ఏమన్నా నిజంగా న్యాయం జరగలేదు అని అంటే అందరూ కలిసి కూర్చొని మాట్లాడుకున్నటువంటి సాంప్రదాయాన్ని తెచ్చుకోవాలి. కానీ ఇంతకుముందు ఉన్నట్టు ఏదో మేము గుండ్లు కొడతాం, లేకపోతే సమ్మక్క సారక్క రండి బిడ్డ అని చెప్పేసి మాట్లాడే పరుష పదజాలం వాడొద్దని చెప్పేసి కూడా మనవి చేస్తూ ఉన్నాం. ఎవరైతే ఆదివాసీ మిత్రులుగా ఉన్నారో వాళ్ళకందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాం. ఇవాళ అడుక్కు తినే కాడ మీరు ఉన్నారు, మేము ఉన్నాం. రాజ్యాలు రాజ్యాంగాలు మనం పరిపాలించట్లేదు. ఇవాళ ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అయితేనేమి, రాష్ట్ర ప్రభుత్వం అయితే, ఈ ఇండియాలో ఉన్నటువంటి ప్రభుత్వాలు రెండు కూడా మనం పరిపాలించే కాడ లేము, అడుక్కునే కాడనే ఉన్నాం. పెద్ద బిచ్చగాళ్ళు చిన్న బిచ్చగాళ్ళు లెక్కనే ఉన్నాం. కాబట్టి మనకిద్దరు కూడా అడుక్కు తినే కాడనే ఉన్నాం. దయచేసి మనం కొట్టుకునేది కాడ లేము. ఇంకొకటి విషయం ఏంటంటే ఏదన్నా అసమానతలు జరిగి ఉంటే వాళ్ళు ఇవ్వాలి తప్ప మనం దాని జోలికి పోవద్దు. జోలికి పోయేది ఉంటే మీరు చేస్తున్న పరుష పదజాలాలు ఏవైతే ఉన్నాయో దానికి తిప్పికొట్టడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాం. కానీ ఆ విధంగా మమ్మల్ని లాగొద్దని చెప్పేసి కూడా ప్రయత్నిస్తూ ఉన్నాం. ఎన్ని రోజులు LHPS కూడా ఏం చేస్తూ ఉన్నది, ఏం చేస్తూ ఉన్నది అని చెప్పేసి ఇక్కడ ఉన్న ప్రజానీకము, Telangana లో ఉన్నటువంటి banjara ప్రజానీకం అంతా గమనిస్తూ ఉన్నది, lambadi ప్రజానీకం అంతా గమనిస్తూ ఉన్నది. LHPS ఆచి తూచి అడుగులేస్తూ ఉన్నది. ఇలా దాసరామ్ గారి నాయకత్వంలో, ఇవాళ రాజేష్ గారి నాయకత్వంలో ఇవాళ మేమందరం కూడా ఆచితూచి అడుగులేస్తూ ఉన్నాము. వాస్తవానికి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి నోటీస్ ఏదైతే ఉందో ఆ నోటీసును మేము పరిశీలించి రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నదని వేచి చూస్తూ ఉన్నాము. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వము ఇచ్చినటువంటి నోటీస్ అయితే ఇస్తుందో దాన్ని సుప్రీంకోర్టు ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది, ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీలు కూడా మన పట్ల ఎటువంటి వైఖరిని అవలంబిస్తూ ఉంటాయో అని చెప్పే విషయాన్ని మేము ఆచితూచి అడుగులేస్తూ ఉన్నాం. సుప్రీంకోర్టులో విషయం ఉంది కాబట్టి ఎంత మాట్లాడాలనో ఎంత చేయాలనో అంతే చేస్తూ ఉన్నాం. కానీ లేకపోతే మేము మీకు ఇవ్వాలనుకుంటే ఇంతకంటే ఎక్కువనే ఇస్తాము, ఎక్కువ ఇవ్వడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. కానీ మేము రాజ్యాంగాన్ని గౌరవించే వాళ్ళం కాబట్టి ఇవాళ banjara సమాజానికి, banjara ఉద్యోగులకు, కార్మికులకు, కర్షకులకు, banjara నాయకులకు, తండాలలో ఉన్న ఏదైతే ఆ యొక్క జొన్న రొట్టెలు తిని బతుకుతున్న వాళ్ళందరూ కూడా అక్టోబర్ 26వ తారీఖు నాడు మనం ఇవ్వబోతున్నటువంటి భవిష్యత్ కార్యాచరణ మహాధర్నా 1,00,000 మందితో ప్రోగ్రాంకి ఇందిరా పార్క్ దగ్గర మీరందరూ లక్షలాది మందిగా తరలి వచ్చి మన ఐక్యతను, మన యొక్క నినాదాన్ని, మన యొక్క వాదాన్ని, బలాన్ని చాటాలని చెప్పేసి మీకు అందరికీ కూడా పిలుపునిస్తా ఉన్నాము. జై సేవాలాల్, జై మూలనివాసి.